ప్రపంచ సుందరి పోటీలు ఈ ఏడాది భారత్లో జరగబోతున్నాయి. డెబ్బై ఒకటవ miss world పోటీలు ఈ నెల పద్దెనిమిది నుంచి మార్చి తొమ్మిది వరకు జరగనున్నాయి. దాదాపు మూడు దశాబ్దాల తర్వాత ఈ వేడుకను భారత్లో నిర్వహిస్తున్నారు. మన దేశంలో చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ పోటీలు నిర్వహించారు. India టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైన ఢిల్లీలో the opening ceremony, India welcomes the world gala కార్యక్రమాలతో ఈ ప్రదర్శన మొదలవనుంది. మార్చి తొమ్మిదిన ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఫైనల్స్ జరగనున్నాయి. ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి నూట ఇరవై మంది సుందరీమణులు ఈ పోటీలో పాల్గొనబోతున్నారు. ప్రస్తుత ప్రపంచ సుందరి పోలాండ్కు చెందిన కరోలినా బిలాస్కాతో పాటు మాజీ విజేతలు జమైకాకు చెందిన టోనీ అన్సింగ్, మెక్సికోకి చెందిన వనెస్సా పోన్సి డి లియోన్, ప్యూర్టోరికోకు చెందిన స్టిఫెనీ డెల్వాలితో పాటు భారత్కి చెందిన miss world manushi chhillar ఈ ఏడాది జరగబోయే ప్రపంచ సుందరి పోటీల విశేషాలను మీడియాకి వివరించారు.